మిత్రులారా, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్లో మనం తాంబూల సేవనం గురించి తెలుసుకుందాం. అంటే తమలపాకుల యొక్క ఔషధ గుణాలేంటో తెలుసుకుందాం. మనకు మామిడాకులు, ఇస్తరాకులు, అలాగే తమలపాకులు, అరటాకులు, ఇలా మనకు ప్రకృతి ఎన్నో రకాల ఆకులు ఔషధ గుణాలు కలిగినటువంటి వాటిని ఇస్తుంది. వాటిని సరిగ్గా వినియోగించుకుంటే ఏ మందులు అక్కర్లేదు, ఏ డాక్టర్లు అక్కర్లేదు. ఆ ఉపయోగించుకునేందుకు దాని యొక్క ఔషధ విలువలు అనేది ముందుగా తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే దాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోవచ్చు. ఇక ఈరోజు ఈ తమలపాకుల యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, చాలామందికి మైగ్రేన్ సమస్య అనేది వేధిస్తూ ఉంటుంది. మైగ్రేన్ అంటే తీవ్రమైనటువంటి తలనొప్పి. సాధారణ తలనొప్పి అనేది ఒక అరగంట, ఒక గంట సేపు ఉండి దానంతట అదే తగ్గిపోతుంది. కొందరికి వేళకు భోజనం చేయకపోతే తలనొప్పి వస్తుంది. భోజనం చేసినాక ఒక 10-15 నిమిషాల్లో తలనొప్పి తగ్గిపోతుంది. ఇది సాధారణ తలనొప్పి. కానీ మైగ్రేన్ తలనొప్పి అంటే రోజుల తరబడి ఉంటుంది నొప్పి. చిన్నగా మనం పర్ఫ్యూమ్ వాడగానే తలనొప్పి స్టార్ట్ అవుతుంది. కాసేపు లైట్కి కూర్చోగానే, ఎదురుగా లైట్కి ఎదురుగా ఒక 10 నిమిషాలు కూర్చోగానే తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. అగరబత్తి స్మెల్ పడదు, కర్పూరం వాసన పడదు. ట్రావెలింగ్ అంటే కార్లో కూర్చొని క్లోజ్గా గ్లాస్ డోర్ వేసుకొని కాసేపు ఒక అరగంట జర్నీ చేయగానే పడదు తలనొప్పి. కొందరికి కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా పడవు. ఆ ఫుడ్ ఐటమ్స్తో కూడా తీవ్రమైనటువంటి తలనొప్పి వస్తుంది. కొన్ని శబ్దాలు పడవు, కొందరికి మ్యూజిక్ సౌండ్ విన్నా కూడా పడదు. ఇవి అండి మైగ్రేన్ సంబంధించిన. అలాంటి మైగ్రేన్ నొప్పి తీవ్రకాలంగా బాధపడుతున్న ఈ నొప్పి ఎందుకంటే అత్యంత వేదన ఇది. ఒక 2-3 రోజుల్లో, 4-5 రోజుల పాటు కూడా ఉంటుంది తలనొప్పి. ఎన్ని రకాల మందులు ఇంజెక్షన్ తీసుకుంటే కాసేపు కంట్రోల్, మళ్ళీ యథావిధి వస్తుంది. ఇలాంటి తీవ్ర స్థాయి తలనొప్పుల్ని మనం మైగ్రేన్ అంటాం. దాన్ని తగ్గించుకునేందుకు తమలపాకులు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. వీటిలో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మూలంగా ఈ తమలపాకు మైగ్రేన్కి పనిచేస్తుంది. ఎలా అంటే మనకు ఈ తమలపాకులను తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఆ సెగ చూయించండి వేడిగా అయ్యేందుకు. ఆ ఆకులపైన ఆముదము నూనె రుద్దండి. ఈ ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేయండి. దీన్ని ఫోర్ హెడ్ పైన లైక్ అతికించండి. ఒక అరగంట, ఒక 15 నిమిషాల నుండి ఆ సెగ తగ్గిన తర్వాత దాన్ని తీసేయండి. అలా రోజులో ఒక 2-3 సార్లు చేస్తే, ఒక 15 రోజుల పాటు చేసినట్లయితే మైగ్రేన్ తలనొప్పి అనేది ఒక 90% పైగా తగ్గుతుంది. మందులేమి పెద్దగా అక్కర్లేదు.
ఇది మైగ్రేన్ తాలూకు. అలాగే కొందరు పిల్లల్లో కడుపు నొప్పి తీవ్రంగా ఉంటుంది, నులి పురుగులు వస్తుంటాయి పిల్లల్లో. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఓ సిరప్ ఇస్తారు, ఆల్బెండజోల్ సిరప్ అనో ఇంకో సిరప్ అనో ఇస్తారు. ఈ మందులు అక్కర్లేదు అనుకుంటే కూడా తమలపాకుల యొక్క ఈ ఆకును కొంచెంగా సెగ చూయించి వేడి చేసి అది అబ్డామిన్ పైన అంటే కడుపు భాగం పైన ఒక చిన్న పేస్ట్ లాగా అతికించండి. ముఖ్యంగా పిల్లలు పడుకున్న టైంలో అలా లయింగ్ పొజిషన్లో పడుకున్న పొజిషన్లో కడుపు పైన కాస్త వేస్తే ఆ నొప్పి అనేది, కడుపు నొప్పి అనేది తగ్గుతుంది. ఇంటర్నల్గా దాని యొక్క రసాన్ని, ఆ తమలపాకుల యొక్క రసాన్ని తీసుకుంటే కూడా నులి పురుగులు, వామ్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తగ్గుతాయి. అలాగే టేప్ వామ్ ఇన్ఫెక్షన్స్ అంటాం, అవి కూడా బాగా తగ్గుతాయి. ఇంతేకాకుండా చెవిపోటు, ఒటాల్జియా అంటాము, చెవినొప్పి కంటిన్యూస్గా చెవినొప్పి వస్తుంది, ఇయర్ డ్రాప్స్ వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ యథావిధిగా వస్తుంది. ఇలాంటి వ్యక్తులకు కూడా తమలపాకుల యొక్క రసం కొంచెం గోరువెచ్చగా చేసి చల్లారుతున్న క్రమంలో ఒక 2 చుక్కలు, 2 నుంచి 3 చుక్కలు చెవిలో వేసుకోండి. చెవి నొప్పి శాశ్వతంగా తగ్గుతుంది. ఎక్కువ వద్దు, అలానే వేడిగా ఉండేటువంటి నూనె వద్దు, కొద్దిగా గోరువెచ్చని నూనె. ఆ నూనె చల్లారిన తర్వాత అయినా పర్వాలేదు. 2-3 చుక్కల తమలపాకు యొక్క రసం చెవిలో వేసుకుంటే ఈ ఓటాల్జియా అంటే చెవి నొప్పి అనేటువంటి సమస్య తగ్గుతుంది. అలాగే మలబద్ధకానికి, పేగుల యొక్క జీర్ణ వ్యవస్థకు, అబ్జార్ప్షన్ కెపాసిటీకి కూడా తమలపాకుల రసం, తమలపాకులు నమలడం అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతేకాకుండా వీటిల్లో అధికంగా కాల్షియం గుణం కూడా ఉంటుంది. సో ఆర్థరైటిస్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు, అంటే కీళ్లవాతం సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు చాలా చక్కని మెడిసిన్. మీరు ఏ డాక్టర్ గారి దగ్గర ఏ మందులు వాడుతున్నా పర్వాలేదు, రోజుకో 2-3 తమలపాకులు నమలండి, క్యాజువల్గా నమలండి. ఆ తమలపాకులో కొద్దిగా సున్నం అప్లై చేసి నమిలితే ఇంకా మంచిది. ఇది కాల్షియం అనేది శరీరానికి బాగా హెల్ప్ఫుల్గా, అబ్జార్ప్షన్కి హెల్ప్ ఉంటుంది. కొందరు నువ్వుల లడ్డూలు చేసుకుంటారు, అది కూడా మంచిదే. అలా అవన్నీ కుదిరినప్పుడు సాధారణ తమలపాకు మొక్క ఇంట్లో పెంచుకున్న కూడా 2 ఆకులు తుంచి దాన్ని శుభ్రం చేసుకొని కొద్దిగా సున్నం రాసి నమిలి మింగేసేయండి. దీంతో కూడా కీళ్లవాతం తాలూకు లక్షణాలు చాలా అదుపులోకి వస్తాయి. స్పాండైలో ఆర్థరైటిస్, వెన్ను సమస్యలు, మెడ నొప్పితో బాధపడుతున్నా కూడా ఈ తమలపాకుల యొక్క రసం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలా చెవి సమస్య కాకుండా పోస్ట్ నేజల్ డిశ్చార్జ్ అంటాం. కొందరికి ముక్కు లైక్ చీదినప్పుడు ముక్కు నుంచి రాదు, చీవిడ అనేది ముక్కు నుంచి రాకుండా వెనక భాగంలో, గొంతు భాగంలో పడుతుంది. అలా గొంతు భాగంలో పడి ఎప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా స్పష్టత ఉండదు గొంతులో, ఏదో గొంతులో అడ్డుపడ్డట్టుగా ఉంటుంది, కఫం అడ్డుపడ్డట్టుగా ఉంటుంది. వాళ్లకు కూడా ఇది తమలపాకులు దివ్యమైన ఔషధంగా చెప్పుకోవచ్చు. చాలా అమేజింగ్, ఎక్సలెంట్ రిజల్ట్స్ చూపిస్తాయి ఇవి. ఈ తమలపాకుల యొక్క రసాన్ని స్వీకరించండి, లేదా 1-2 ఆకులు నమిలి మింగండి. ఈ నేజల్ డిశ్చార్జ్కి సంబంధించిన అంశాలు కూడా తగ్గుతాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, తమలపాకు యొక్క ఔషధ గుణాలేంటో. వీటితో పాటుగా ఈ సమస్యలు మీకు ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఒకసారి వాట్సాప్లో మీ రిపోర్ట్స్ చేయొచ్చు. వాట్సాప్ ద్వారా కూడా టెలికన్సల్టేషన్ అనేది ఉంటుంది, చూసుకోండి. Keep watching. Thank you.